ప్రజలు ఏమనుకుంటున్నారు, YSRCP పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు అనేదే మాట్లాడతాను నేను. ఎందుకంటే మనము కూడా పిల్లిలాగా మనము పాలు తాగలేము. లోకం నన్ను చూడడం లేదనుకొని పిల్లి పాలు తాగినట్లు మనం బిహేవ్ చేయలేం. మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను.
చిలుకా క్షేమమా, కులుకా కుశలమా.
మనము ఈ వీడియో చూసాము. ఈ వీడియోలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. వాళ్ళిద్దరు YSRCP కి సంబంధించిన వ్యక్తులు. వాళ్ళ మీద నాకు ఏ విధమైన వాళ్ళిద్దరి మధ్య సంబంధం గురించి నేను మాట్లాడడం లేదు, వ్యక్తుల గురించే మాట్లాడుతున్నాను. నంబర్ వన్, విడదల రజని. ఆమె నేను ఎప్పుడు కానీ ఏమీ అనలేదు. అందుకంటే నాకు ఆమె అంటే అస్సలు ఒక అభిప్రాయం అనేది లేదు. ఎందుకంటే that's a different story, I don't want to talk about her. ముఖ్యంగా Sajjala Ramakrishna Reddy గారి గురించి మనం మాట్లాడదలుచుకున్నాను. ఆ చిరునవ్వు, ఆ స్విద్విలాసము, ఆ రిలాక్సేషను సకల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసింటే Jagan ఓడిపోయేవాడు కాదు. ఈవీఎంలు పక్కన పెడదాం. ఈవీఎంలు గొడవ ఎప్పటికీ ఉంటుంది. ఈవీఎంల గురించి జగన్మోహన్ రెడ్డి కానీ ఈ సకల శాఖ మంత్రి కానీ ఒక్కరోజు కానీ మాట్లాడిన పాపాన పోలేదు. పక్కన పెడదాం. దాని గురించి మాట్లాడేది ఓట్లేసిన అమాయకులు, జగనన్నను ప్రేమించే, అంటే విపరీతంగా ప్రేమించే వాళ్ళు, జగనన్న ఓటమిని జీర్ణించుకోలేని వాళ్ళు మాత్రమే, నాలాంటి వాళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు ఈవీఎంలో అది ఇదని. కానీ రాజ్య పరిపాలన ఐదు సంవత్సరాలు చేసి రాజ్యాధికారాన్ని పోగొట్టుకున్న తర్వాత అన్యమస్కంగా ఈవీఎంలు అనేసి దాని మీద ఏ విధమైన ఒక కమిటీ కానీ, పార్టీకి సంబంధించి ఒక కమిటీ కానీ, లేకంటే ఇంటలెక్చువల్స్తో కమిటీ కానీ ఏర్పాటు చేయని జగన్మోహన్ రెడ్డి విజ్ఞత ఆయనకే వదిలేస్తున్నాను. దీని గురించి మాట్లాడతాను నేను. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణము వంద కారణాలైతే, అతి ముఖ్యంగా మీకు సోషల్ మీడియాలో కానీ మామూలు బయట జనాల్లో కానీ వినిపించే ఒక ఒక కారణం అతని కోటరీ. ఆ కోటరీలో సకల శాఖ మంత్రిగా Sajjala Ramakrishna Reddy అనేది జగద్విదితం. ఎవ్వరూ దాన్ని కాదనలేరు. కావాలంటే పార్టీ నుంచి, స్వపక్షం నుంచి విపక్షం వరకు, ప్రజల్లో నుంచి, ఉద్యోగి నుంచి, ఐఏఎస్ నుంచి ఉద్యోగి వరకు, ఓటర్ కాడి నుంచి కార్యకర్త వరకు అది ఎవ్వరు, ప్రతి ఒక్కరు. ఎందుకంటే అతని చేష్టలు అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్. మనుషులు ఇంత ప్రపంచంలో బతుకుతున్నప్పుడు అందరికీ అన్ని విషయాలు పోతుంటాయి. ఏది మన హావభావ ప్రకటనలు. ఒక్క రోజైనా ఇదే విధమైన చిరునవ్వు, స్విద్యులాసము, రిలాక్సేషను ఒక్కరోజు ఒక రోజు ఒక రోజైనా ఒక చిన్న ఐఏఎస్ ఆఫీసర్ మీద, ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసరు నీ ముందర పడిగాపులు కాసినప్పుడు నువ్వు గాని చూపించావా? పోని ఒక చిన్న ఎమ్మెల్యే అబ్బా, పార్టీకి సంబంధించిన వాడు ఏ రోజైనా నీ ముందర మూడు రోజులు నాలుగు రోజులు పడిగాపులు కాసి కలవలేక, జగన్మోహన్ కలవలేకపోయిన అతని ముందర ఎప్పుడన్నా చిరునవ్వు, చిద్విలాసము, రిలాక్సేషన్ ఉన్నావా? చిర్రాకు పరాకు అసహనం వ్యక్తం చేస్తూ అందరినీ అసహించుకున్నావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ని కూడా అసహించుకున్నారని అనిపిస్తుంది ఈవీఎంలు పక్కన పెట్టేస్తే. ఇది వదిలేద్దాం. ఒక మినిస్టర్ నీ గురించి అపాయింట్మెంట్ కోసం వస్తే మూడు గంటలు నాలుగు గంటలు ఉండాల్సిన అవసరం వచ్చేది. అక్కడ కూడా పోనీ నువ్వు ఏదో ఒక మీటింగ్ పెట్టావనుకో, జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేడు, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధించిన ఒక ప్రెస్ మీట్ లో నువ్వు ఏ విధమైన చిరునవ్వు చిద్విలాసము అంటే నీకు ఈ చెడ్డ పేరు వచ్చేది కాదుగా. అదే ఇంత చిరునవ్వు, ఇంత చిద్విలాసము, ఇంత రిలాక్సేషను నీకు ఒక్క మగ రిపోర్టర్ వచ్చింటే, రిపోర్టర్ వచ్చి చేసినప్పుడు నువ్వు ఇవి చూపించింటే నీకు ఇంత వచ్చేటివి కాదు కదా. నిజం, నిజాలే మాట్లాడుకుంటున్నాం మనం, మనం అబద్ధాలు మాట్లాడుకోవడం లేదు. ప్రజల్లో నుంచి వినిపించే మాటలే నేను వినిపిస్తున్నాను. ఎస్, నీ చిరాకు పరాకు అసహనం అనేది ఐదేళ్లుగా చూసి నిజంగా జనాలు అసహించుకుంటున్నారు. అఫ్ కోర్స్ నువ్వు కనిపించడం లేదు కాబట్టి బతికిపోతున్నావు. నువ్వు కానీ కనిపిస్తే నిజంగా ఎక్కడెక్కొచ్చిన లొకేషన్, గూగుల్ మ్యాప్స్ లొకేషన్ వెతికి కొడతారు. కానీ నేను మీరు మారతారని అనుకోవడం లేదు. జగన్మోహన్ రెడ్డి నిన్ను వదిలేస్తాడని అనుకోవడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న లక్షణము బలం బలహీనత, అతను నమ్ముకున్న మనుషులను వదలకపోవడం. అతని బలం అదే, బలహీనత అదే అవుతుంది. చూద్దాం, టైం టైము అతను బాగుపడితే అతని బలహీనతే బలం అని చెప్పుకుంటాం. అతను కిందికి పోతే అతని బలాన్ని మనము బలహీనతలుగా అభివర్ణిస్తాం. మనమంతా నిమిత్త మాత్రం. కానీ నీ చిరాకు పరాకు అసహనం వల్ల జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు అనేది మాత్రం నిజం. ఈవీఎంలు ఎంత నిజమో అంతే నిజం. ఎందుకంటే నువ్వు అవమానపరచని వ్యక్తి లేడు. ఐఏఎస్, ఐపీఎస్, ఒక పార్టీ కార్యకర్త, ఎమ్మెల్యే, ఒక మగ జర్నలిస్ట్, ఎవడు చెప్పు? అంత టైం లేకుండా, అంత రిలాక్స్ కాకుండా నువ్వు చేసిన పనేంటి?
అంతమంది ఐఏఎస్లు అంతమంది ఐపీఎస్లు ఉంటే నువ్వే అన్ని ఫైళ్ళు కిందేసుకుని కూర్చోవాలా? మరి ఇదేంటి మరి? అసలు ఆవిడెవరో, ఆవిడ తెలుగుదేశం నుండి వచ్చింది, ఆమె ఎక్కడో పుట్టిన మొక్క అని చెప్పుకునేది కదా, విత్తనము మళ్ళా మొక్క వృక్షవృక్షంగా వ్యాపించింది. అఫ్ కోర్స్ నేను ఆమె గురించి మాట్లాడదలుచుకోలేదు. I nothing to do with her. I never spoke about her. It's waste of time. నాకు ఎంత చిరునవ్వు స్విద్విలాసమును ఒక్క చిరు ఉద్యోగి, ఐఏఎస్, ఐపీఎస్, ఎమ్మెల్యే, ఒక మినిస్టరు, ఒక మగ జర్నలిస్ట్ చూపించింటే జగన్కి ఇంత కష్టం వచ్చేది కాదు కదా. Sajjala ఎక్కడున్నావు ఏంటో, గుడ్ లక్. మారడానికి ట్రై చేయండి, జగన్మోహన్ రెడ్డి మార్చడానికి ట్రై చేయి. లేదంటే జగన్మోహన్ రెడ్డి కలిసి కలిసి నిన్ను జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వదులుకోడు, నాకు ఆ డౌటే లేదు, డౌట్ అనుమానమే లేదు. That is Jaganmohan Reddy బలం బలహీనత. Let's do how the party does in five years. I'm here watching everything.